హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Kaluvas Kitchen అండి. ఈరోజు మనం చేసుకోబోయేటువంటి వంట అండి టమాటా మామిడికాయ పప్పు అండి. దీనికి కావాల్సిన పదార్థాలండి. ముందుగా ఒక 100 గ్రాముల కందిపప్పు బాగా కడుక్కొని నానబెట్టుకోవాలండి ఒక 15 నిమిషాలు. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకుందామండి. ఇందులో కొద్దిగా పసుపు వేయాలండి. అలాగే ముందుగా మనము ఒక 2 టమాటాలు తరిగి పెట్టుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయలు, అలాగే ఒక చిన్న సైజు మామిడికాయ అండి సన్నగా తరుక్కోవాలండి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు ముందు పప్పులోనే మనం ఈ టమాటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు అన్నీ వేసుకుందామండి. టమాటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలండి. ఈ మామిడికాయ ముక్కలు మాత్రము 50% ఉడికిన తర్వాత వేసుకుందామండి. అప్పుడు బాగుంటుందండి మామిడికాయ పప్పు. ఇవన్నీ ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. ఉప్పు కూడా లాస్ట్ వేసుకోవాలండి. ఫస్ట్లోనే ఉప్పు వేసుకోవడం వల్ల కందిపప్పు ఉడకదండి, అది గుర్తుపెట్టుకోండి. ఉప్పు అనేది లాస్ట్లో వేసుకోవాలండి. ఇది ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఏమండి ఇప్పుడు చూద్దామండి పప్పు ఎంతవరకు ఉడికిందో ఏంటో చూద్దామండి. పప్పు ఏమండి, పప్పు ఒక 50 to 60% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందాక మనం తరిగి పెట్టుకున్నాం కదండి మామిడికాయ ముక్కలు, అవి ఇందులో వేసుకుందామండి. ఇందులోకి చింతపండు పులుసు అవసరం లేదండి, ఎందుకంటే మనం మామిడికాయలు వేస్తున్నాం కాబట్టి ఈ పులుపే ఈ పప్పుకు సరిపోతుందండి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఈ స్టేజ్లో ఉప్పు వేసుకుందామండి కొద్దిగా. ఉప్పు అనేది మళ్ళీ తర్వాత అయినా సరి చూసుకోవచ్చండి, ఒకరోజు తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. పప్పు రెడీ అయిపోతుంది. ఇంకొక 10 నిమిషాలండి. పప్పు బాగా ఉడికిందండి బాగా. ఓకే అండి, పప్పు బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిర్చి పొడి వేసుకున్నామండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నామండి, కాకపోతే కొద్దిగా మిర్చి పొడి వేద్దామండి. అలాగే కొద్దిగా ధనియా పొడి అండి, ఒక స్పూన్ చాలండి.
అంతే అండి. ఇప్పుడు దీన్ని పొయ్యి ఆఫ్ చేసుకొని బాగా గెంటితో కానీ లేదంటే పప్పు గుత్తితో ఉంది కదండి, పప్పు కవ్వం అంటారు కదండి, దానితో అయినా బాగా స్మాష్ చేసుకోవాలండి. ఏమండి, మనకి పప్పు రెడీ అయిపోయిందండి. ఇందులోకి మనం తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. కొద్దిగా నూనె వేసుకుందామండి. ఒక 2 గంటలు మాత్రం చాలండి. నూనె కొద్దిగా వేడయ్యాక కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు అండి, అలాగే 2 వెల్లుల్లిపాయలండి. ఇది అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు లేదంటే లేదు. అంతేనండి. ఈ తాలింపు మనం ఈ పప్పులోకి తిరగొట్టుకుందామండి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే మామిడికాయ టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా చాలా ఈజీగా జస్ట్ ఒక 10 నిమిషాల్లో చేసుకోగలిగేటటువంటి వంట అండి ఇది. ఇది అన్నం రైస్లోకి బాగుంటుందండి, అలాగే చపాతీ, పుల్క ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఓకే అండి, thank you అండి.